Bapatla జిల్లా కర్లపాలెం మండలం చింతయపాలెం ఉన్నత పాఠశాలలో మద్దిన గోపి వ్యాయామ ఉపాధ్యాయులుగా రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు పనిచేసే సమయంలో ఎన్సీసీలో పలువురు విద్యార్థులు చేరుకొని వారిని న్యాయబద్ధంగా డ్రెస్సులకు రావాల్సిన మొత్తం ప్రతి సంవత్సరం ఒక్కొక్క విద్యార్థికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు రాగా సుమారు రెండు వందల మంది డబ్బులు గడిచిన మూడు సంవత్సరములుగా తాను సొంతం చేసుకుని విద్యార్థులకు కూడా చెల్లించట్లేదు.
నా పేరు భిక్షాల్ రెడ్డి. మా ఊరు తుమ్మలపల్లి. మా అబ్బాయి మా మా అబ్బాయి పేరు జయచంద్రారెడ్డి. చింతాయపాలెం హై స్కూల్లో మా మా అబ్బాయి ఆరో తరగతిలో చేర్చా. ఎన్సీసీ చేర్చిన తర్వాత డ్రెస్సు డ్రెస్ కుట్టించాం. మా సొంత డబ్బులు పెట్టి డ్రెస్ కుట్టించాం. కుట్టించిన తర్వాత గోపి సార్ ఆ డ్రెస్ వేరే వాళ్ళకి ఇప్పించి ఆ వేరే వాళ్ళకి ఇప్పించి మాకు ఇవ్వలేదు. ఎన్నిసార్లు అడిగినా ఆయన ఇవ్వలేదు. ఎన్సీసీ డబ్బులు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పడితే ఆ డబ్బులు కూడా ఆయన డ్రా చేసుకున్నాడు. అట్టా అట్టాగా మూడు తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే మూడు సంవత్సరాలు మట్టి అట్టాగే రెండు వందల మంది పిల్లలు దగ్గర డబ్బులు ఎన్సీసీ డబ్బులు ఇవ్వకుండా ఆయన డ్రా చేసుకుని వాడుకుంటున్నాడు. తర్వాత మా మా వాడు స్పోర్ట్స్లో బాగా రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలో ఆడుతున్నాడు. ఇప్పుడు వెళ్ళా మా సొంత ఖర్చులు పెట్టుకుని మేమే తీసుకెళ్ళే వాళ్ళం. నేషనల్కి ఎనిమిది వేలు ఖర్చు పెట్టించి మా చేత ఛార్జీలు ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టించారు. ఏజీఎఫ్ ఆట పోటీలు ఎక్కడికి వెళ్ళినా ప్రభుత్వం వారు.
నా పేరు ఫరాజ్ ఖాన్. నేను జెడ్పిహెచ్ చింతపాలెంలో స్కూల్లో చదువుకున్నాను. నేను ఎన్సిసి స్కౌట్లో ఉన్నాను. ఎన్సిసి మూడు వేల ఎనిమిది వందలు అన్నీ అవి కూడా వాళ్ళే తీసేసుకుని సైన్లు కూడా మా చేత పెట్టించి వాళ్ళే తీసుకున్నారు. తర్వాత బ్యాంకు పుస్తకాలు కూడా వాళ్ళే పెట్టుకున్నారు. అది స్కౌట్ డబ్బులు క్యాంపుకి తీసుకెళ్తానని చెప్పి రెండు వేల ఐదు వందలు తీసుకున్నారు. అవి కూడా మాకు తిరిగి ఇవ్వలేదు. అందుకని తగిన శిక్ష.
నా పేరు షేక్ ఫర్హాన్. నేను జెడ్పిహెచ్ఎస్ జింతావనంలో చదువుకున్నాను. మా డ్రిల్ మాస్టర్ ఎం గోపి గారు మా దగ్గర మూడు వేల ఎనిమిది వందలు తీసుకున్నారు ఎన్సీసీ వాళ్ళు వేసిన. అట్టాగే మూడు సంవత్సరాల నుంచి అందరి దగ్గర తీసుకుంటున్నారు, ఎవరికి ఇవ్వట్లేదు. స్పోర్ట్స్ అని చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, అవి కూడా ఇవ్వట్లేదు ఎవరికి. గత మూడు సంవత్సరాల నుంచి అందరి దగ్గర సేమ్ అలాగే తీసుకుంటున్నారు, అవి ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడు వరకు మా బ్యాంక్ అకౌంట్లు కూడా మాకు ఇవ్వలేదు. అన్నీ వాళ్ళ దగ్గర.